కూడా అడ్మిషన్ తీసుకోవాలా అంటే అతను టీడీపీ కార్యకర్త లేదా టీడీపీ నాయకుడు రెఫరెన్స్ చేస్తేనే అక్కడ సీట్లు ఇచ్చే పరిస్థితి ఈ రోజు కన్నా చూస్తూ ఉంటే, ఇది నెల్లూరు ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ సిస్టంలో రన్ అవుతున్నటువంటి స్కూల్లో అతను ఒక పార్టీ కార్యకర్త, అధికార పార్టీకి కార్యకర్త, నాయకుడు లేదా వాళ్ళు రెఫరెన్స్ ఇస్తేనే అక్కడ అడ్మిషన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఎక్కడ కూడా చూస్తున్నాం. ఇప్పుడు దాకా చరిత్రలో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనకు అడ్మిషన్ కావాలా అంటే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు రెఫరెన్స్ ఇస్తేనే అడ్మిషన్ తీసుకునే పరిస్థితిని మనం ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ కూడా చూడాలో. అట్లాంటిది మనం విఆర్ హై స్కూల్లో గమనిస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి డేటాని నేను మీకు కొన్ని కొంత ఇస్తాను. ఒకటి, టోటల్గా విఆర్ హై స్కూల్లో కొత్తగా అది ప్రారంభమైంది. వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్లు టోటల్గా అక్కడ చేయడం కూడా జరిగింది. సో ఈ వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్స్ ఏ విధంగా చేసినారు? మామూలుగా అడ్మిషన్స్ చేయాలా అంటే ఒక హ్యాబిటేషన్ ఏరియా అన్నది ఉంటుంది స్కూల్కి అడ్మిషన్ ఇవ్వాలంటే, అంటే దాని చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలా, సీట్లు మిగిలితే ఆ నెక్స్ట్ ఏరియాకి ఇవ్వాలా, ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియాలకి ఇవ్వాలా. అలా ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ ఇవ్వాలా అంటే ఆ హ్యాబిటేషన్ ఏరియాని ప్రధానంగా తీసుకొని ఆ చుట్టుపక్కల ఇచ్చుకుంటా పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అలాంటి పరిస్థితి కాకుండా ఒక నియోజకవర్గాన్ని తీసుకొని ఆ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా, పోలింగ్ బూత్ వారీగా అక్కడ వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, భవిష్యత్తులో ఎక్కడ ఓట్లు వస్తాయి, అక్కడ మాత్రమే సచివాలయాల దగ్గర నుంచి ఒక డేటా తెప్పించుకొని దాన్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక ముప్పై ఐదు మంది స్టాఫ్కి అప్పగించి రెండు వందల అరవై నాలుగు మంది టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరెవరైతే రెఫరెన్స్ ఇచ్చినారో వాళ్ళందరికీ మాత్రమే కేవలం సీట్స్ ఇచ్చి ఎక్కడా కూడా కాలేజ్ స్కూల్ లోపల ఒక అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం కానీ, నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, అప్లికేషన్ ఇవ్వడం కానీ
ఏ ప్రాసెస్ కూడా జరగ
అడ్మిషన్ నో అడ్మిషన్ బోర్డు మాత్రం ఒకరోజు మనం చూసినాం. మీరు దానికి ముందు చూడండి, ఎక్కడైనా విఆర్ హై స్కూల్ లోపల అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతున్నట్టుగా ఒక అప్లికేషన్ ఇవ్వడం కానీ, ఒక అప్లికేషన్ తీసుకోవడం కానీ, నోటిఫికేషన్ కానీ ఎక్కడ ఇవ్వడం లేదు. కేవలం నో అడ్మిషన్ బోర్డు. ఏ విధంగా జరిగింది? కంప్లీట్ గా మీరు సచివాలయాల దగ్గర నుంచి ఆ డేటా తెప్పించుకొని మీకున్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ పోలింగ్ బూత్ వారీగా ఉన్నటువంటి మీ స్టాఫ్ ని పిలిపించుకొని మన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారో వారికి మాత్రమే మీరు సీట్లు ఇచ్చిన పరిస్థితి చూస్తా ఉంటే, ఈ రోజు ఒక గవర్నమెంట్ సిస్టంలో నడుస్తున్నటువంటి ఒక స్కూల్లో మీరు కంప్లీట్ గా
ఎవరెవరైతే ఒక పొలిటికల్ పార్టీకే మీరు
సీట్స్ ఇవ్వడం అన్నది ఎక్కడైనా కూడా మనం చూసామా? సో అటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. నేను మీకు కేవలం ఊరికనే మాటలు చెప్పట్లేదు. వెయ్యిన్ని ఇరవై మూడు మంది
అడ్మిషన్లకు సంబంధించినటువంటి
వెయ్యిన్ని అరవై మూడు స్టూడెంట్స్ కి సంబంధించి ఫుల్ డేటా నేను మీ దగ్గర ఇస్తా ఉన్నాను. ఆ స్టూడెంట్ పేరేంటి, ఆ స్టూడెంట్ ఫాదర్ పేరేంటి, అదేవిధంగా అతను ఆధార్ ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, అతను పార్టీ ఓటరా కాదా, అతనికి రెఫరెన్స్ ఏ తెలుగుదేశం పార్టీలో ఏ క్యాడర్లో ఉండేవాళ్ళు ఇచ్చిన ఆ రెఫరెన్స్ ఇచ్చినటువంటి ఆ, తెలుగుదేశం పార్టీ నాయకుడి పేరేంటి, ఇవన్నీ కూడా టోటల్ గా పార్టీ ఓటరా కాదా అన్నది కూడా దీంట్లో మెన్షన్ చేస్తున్నారు.
టోటల్గా వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్స్ విఆర్ హై స్కూల్లో చేస్తే ఆ విఆర్ హై స్కూల్లో చేసినటువంటి వెయ్యిన్ని అరవై మూడు స్టూడెంట్స్కి సంబంధించి క్లియర్ డేటా నేను ఇస్తా ఉన్నాను. ఆ స్టూడెంట్ పేరు, ఆధార్ నెంబరు, అతను ఇంతకుముందు ఏ స్కూల్లో చదివాడు, ఫాదర్ నేము, అదేవిధంగా వాళ్ళ మొబైల్ నెంబర్, అడ్రస్, అతను పార్టీకి ఓటరా కాదా తెలుగుదేశం పార్టీకి, అలానే పార్టీలో వాళ్ళ బయోడేటా అంటే వాళ్ళు కనుక బయోమెట్రిక్ అనేస్తే పంతే వాళ్ళ ఫాదరు, ఆ బయోడేటా కోడ్, అలానే ఎవరు రెఫరెన్స్ ఇచ్చినారు, ఆ రెఫరెన్స్ అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏ డెసిగ్నేషన్తో రెఫరెన్స్ ఇచ్చినారు, అదేవిధంగా రెఫరెన్స్ ఇచ్చినటువంటి పేరు, టోటల్గా వెయ్యిన్ని అరవై నాలుగుకి సంబంధించినటువంటి డేటా మీకు ఇస్తా ఉన్నాను. ఈ విధంగా భారతదేశంలో ఎక్కడైనా కూడా ఏ ప్రభుత్వ స్కూల్లోనైనా కూడా కేవలం ఒక పార్టీ బేస్డ్గా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి అడ్మిషన్స్ ఇచ్చినటువంటి ప్రాసెస్ ఎక్కడ కూడా ఉండదు. నేను ఒక అడ్మిషన్ కోసం అత్యంత పేదవాడైనటువంటి ఒక వ్యక్తిని నేను ఒక టీచర్ ఎమ్మెల్సీగా ఉండి నేను విఆర్ హై స్కూల్లో ఫస్ట్ పంపించాను. అసలు అడ్మిషన్ కావాలంటే సార్ ఇవ్వండి అని హెచ్ఎంని అడిగితే మీరు వెళ్ళి ఎన్టీఎంతో మాట్లాడండి అని చెప్పినారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అసలు ఏం జరుగుతూ ఉంది, ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా జరగట్లేదని చెప్పి తెలిస్తే ఈ విధంగా కంప్లీట్గా జరిగింది. సో ఈ డేటాని మీకు సాఫ్ట్ కాపీగా కూడా ఇస్తాను, అదేవిధంగా మీకు అందరికీ కూడా హార్డ్ కాపీలు కూడా వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్లకు సంబంధించినటువంటి డేటాని మీకు ఇస్తాను. ఇంకా అదేవిధంగా మీకు నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఇంకొక డేటా కూడా ఇస్తా ఉన్నాను. మొత్తం రెండు వందల రెండు వందల నాలుగు రెండు వందల నాలుగు మంది రెఫరెన్సెస్తో ఒక్కొక్క రెఫరెన్సెస్తో ఎన్ని అడ్మిషన్లు ఇచ్చినారు అంటే ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్ పేరు మీద నలభై ఐదు అడ్మిషన్లు ఇచ్చారు. ఇంకొక ఆ పేర్లు కూడా ఇచ్చేస్తాను నేను, ఆ పేర్లు చదవట్లా. ఇంకొక క్లస్టర్ ఇన్ఛార్జ్ పేరు మీద ఇరవై ఒక్క అడ్మిషన్లు ఇచ్చారు. ఒక బిఎల్ఏ మీద పదమూడు అడ్మిషన్లు ఇచ్చారు. ఒక యూత్ మెంబర్ మీద పన్నెండు అడ్మిషన్లు ఇచ్చారు. మహిళా శక్తిలో ఒక లీడర్ పేరు పేర్లు అన్నీ కూడా ఇచ్చాను, వాళ్ళ పేరు మీద పది అడ్మిషన్లు. ఇట్లా రెండు వందల నాలుగు మందికి సంబంధించి ఒక్కొక్క లీడర్తో ఎన్నెన్ని అడ్మిషన్లు ఇచ్చినారు అన్న డేటా కూడా మీకు సాఫ్ట్ కాపీ కింద మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్క డివిజన్కి ఎన్ని ఎన్ని సీట్స్ ఇస్తా ఉన్నారు అంటే ఆ డివిజన్లో కూడా ఎట్లా అంటే వీళ్ళకి అనుకూలమైనటువంటి డివిజన్లు ఏంటి, రేపు ఓట్లు పడేటివి ఏంటి, వాటిని చూసుకొని ఒక్కొక్క డివిజన్ వారీగా ఎన్ని ఇస్తా ఉన్నారు. అలానే ఒక్కొక్క పోలింగ్ బూత్ వారీగా ఎన్ని ఇస్తా ఉన్నారు. అలానే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలా, పూరెస్ట్ ఆఫ్ the పూర్కి ఇస్తామని చెప్పినారు కదా అడ్మిషన్స్ అన్ని కూడా, వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్లు మొత్తం ఇస్తే దాంట్లో ఆరు వందల అరవై మూడు అడ్మిషన్లు కార్పొరేట్ స్కూల్స్లో చదివిన వాళ్ళకి ఇచ్చినారు. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నటువంటి, శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లో చదువుతున్నటువంటి ముప్పై రెండు మంది పిల్లలు, వాళ్ళకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఫీజు కట్టుకుంటా ఉన్నారు, వాళ్ళందరికీ తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చినారు. అదేవిధంగా రత్నం స్కూల్స్, రత్నం టెక్నో స్కూల్స్ నుంచి ఇరవై ఎనిమిది మందికి వాళ్ళకు కూడా ఇచ్చినారు. నారాయణ స్కూల్స్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొంతమందిని ఇరవై ఆరు మందిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. సత్యసాయి స్కూల్ నుంచి ఇరవై రెండు మందిని ఇచ్చినారు. నలంద స్కూల్ నుంచి పదిహేను మందిని ఇచ్చినారు. హిమాలయ స్కూల్ నుంచి పద్నాలుగు మందిని ఇచ్చినారు. విశ్వభారతికి పద్నాలుగు మందిని ఇచ్చినారు. సిటిజన్ స్కూల్ నుంచి పన్నెండు మంది. ఇలా కార్పొరేట్ స్కూల్స్లో ఆరు వందల అరవై తొమ్మిది మంది ఒక్కొక్కరు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఫీజులు కట్టుకునే విధంగా ఉన్నటువంటి వారందరికీ కూడా విఆర్ హై స్కూల్లో తీసుకొని వచ్చి అడ్మిషన్ ఇచ్చినారు. మీరు ఏం చెప్పినారు? పూరెస్ట్ ఆఫ్ the పూర్కి ఇస్తున్నామని చెప్పినారు. ఈ డేటాను కూడా మీకు సాఫ్ట్ కాపీలో ఇస్తాను. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి వాళ్ళకి కేవలం ఎంతమందికి ఇచ్చినారు? నాలుగు వందల పద్దెనిమిది మందికి గవర్నమెంట్ స్కూల్స్లో ఇచ్చినారు. ఆ నాలుగు వందల పద్దెనిమిది కూడా ఏంటి, ఎక్కడెక్కడ మారుమూల స్కూల్స్ ఉన్నాయో అక్కడంతా వ్యాన్స్ పెట్టి అక్కడ ఏదో ఒక స్కూల్స్ ఉంటాయి, ఆ స్కూల్స్కు పోనీకుండా వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ జరిపినారు. అంటే ఒక తల్లికి ఒక ఐదు మంది బిడ్డలుంటే నలుగురిని చంపేసి ఒకరిని బతికించాలంటే ఆ ఒక్కరు కూడా ఎంతకాలం బతికిస్తామని అనేది ఇప్పుడు నేను చెప్తాను మీకు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా. ఎక్కడెక్కడ మారుమూల స్కూల్స్ ఉన్నాయో అక్కడంతా వ్యాన్స్ పెట్టి అక్కడ ఏదో ఒక స్కూల్స్ ఉంటాయి, ఆ స్కూల్స్కు పోనీకుండా వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ జరిపినారు. అంటే ఒక తల్లికి ఒక ఐదు మంది బిడ్డలుంటే నలుగురిని చంపేసి ఒకరిని బతికించాలంటే ఆ ఒక్కరు కూడా ఎంతకాలం బతికిస్తామని అనేది ఇప్పుడు నేను చెప్తాను మీకు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా. టోటల్గా చుట్టూరు ఉన్న స్కూల్స్ అన్నింటినీ సిక్ చేసేసి అక్కడ ఉన్నటువంటి వ్యాన్స్ని ఆర్టిఫిషియల్గా ఎప్పుడు కూడా ఒక స్కూల్ డెవలప్ కావాలా, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఆ స్కూల్కి వచ్చేటట్టుగా ఉండాలా. ఎక్కడ కూడా మనకి స్కూల్స్ లేని ప్రాంతాల్లో మనం ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయాలా, వాళ్ళకి చదువు చెప్పించాలా, వాళ్ళకి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాలా. మనమే నాడు నేడు ద్వారా కానీ అద్భుతంగా కూడా స్కూల్స్ అన్నింటిని డెవలప్ చేసుకుని ఉన్నాం. ప్రతి దగ్గర కూడా ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా మనకి పిల్లలు ఉండారు. స్కూల్స్ ఉండే దగ్గర నుంచి మనం ట్రాన్స్పోర్టేషన్ పెట్టి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఈరోజు ఏ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఎంతెంత మందిని తీసుకొచ్చేస్తున్నారు ఇక్కడ అక్కడి నుంచి అనేది కూడా నేను మీకు ఒక డేటా ఇచ్చినాను. అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయం కూడా మీ మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ప్రధానంగా ఒక స్కూల్ డెవలప్ కావాలంటే ఎప్పుడు కూడా పెయింట్లు వేసి అదేవిధంగా ఒక ప్లే గ్రౌండ్ ఒక ల్యాబ్ పెడితే ఎప్పుడు కూడా స్కూల్ డెవలప్ కాదు. ఎప్పుడు కూడా క్వాలిటీ టీచర్స్ ఉండాలి. క్వాలిటీ టీచర్స్ కాదు, కనీసం టీచర్స్ అక్కడ సఫిషియెంట్ టీచర్స్ ఉండగలగల. ఈరోజు సుమారుగా వెయ్యిన్ని అరవై మూడు మందిని మనం అడ్మిషన్ చేసుకున్నప్పుడు ఎనభై మంది స్టాఫ్ మనకు అక్కడ అవసరం అవుతుంది. సో నేను ఇప్పుడు మీకు ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఇది కా మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్గా దీన్ని మనం తీసుకున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ అన్నప్పుడు చుట్టుపక్కల జిల్లా పరిషత్తుల్లో కానీ చుట్టుపక్కల ఉండే టీచర్స్ని ట్రాన్స్ఫర్స్ మీద కానీ ఎక్కడి నుంచి కూడా ఇక్కడ తీసుకునేదానికి అవకాశం ఉండదు. ఈ కార్పొరేషన్ లిమిట్స్లోనే, నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లోనే మనం ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి ట్రాన్స్ఫర్స్ కానీ ఏవైనా కూడా జరుగుతాయి. ఈరోజు మనకున్నటువంటి స్కూల్స్ పరిస్థితి మీకు తెలిసి ఉంటుంది. సిటీలో సిటీలో కానీ సిటీలో ముప్పై నాలుగు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో పంతొమ్మిది ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, మొత్తం మీద ఇరవై రెండు హై స్కూల్స్ కూడా ఉన్నాయి, ఇరవై రెండు హై స్కూల్స్ ఉన్నాయి. మొత్తం ఈ హై స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ అన్నింటిలో కలిపి టోటల్గా ఇప్పటికీ అంటే నెల్లూరు కార్ప కార్పొరేషన్ లిమిట్స్లో నూట రెండు హై స్కూల్స్లో డిఫిషిట్ ఉంది. హై స్కూల్స్లో ఎన్ని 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 డిఫిషిట్ ఉంది? నూట రెండు టీచర్స్ డెఫిషిట్ ఉంది. అలానే ప్రైమరీ స్కూల్స్ కనుక తీసుకుంటే తొంభై మూడు డెఫిషిట్ ఉంది. ఓన్లీ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ నేను తీసుకుంటే, నేను బయట గురించి చెప్పట్లా, బయట నుంచి ఇక్కడికి రావడానికి టీచర్ అవకాశం ఉండదు, ఇక్కడ నుంచి బయటకు పోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ట్రాన్స్ఫర్స్ కానీ ఏదో ప్రమోషన్స్ కానీ అన్నీ కూడా విత్ ఇన్ the corporation teachers అన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్పొరేషన్ పరిధిలో టోటల్గా నూట రెండు హై స్కూల్ వ్యాకన్సీస్ ఉన్నాయి, తొంభై మూడు ప్రైమరీ వ్యాకన్సీస్ ఉన్నాయి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి వాటిల్లో.
దీనికి సంబంధించి ఏం చెప్తా ఉన్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో అలాట్మెంట్ వస్తుంది, ఆ టీచర్స్ని అలాట్ చేస్తామన్నారు. మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి కేవలం పదమూడు స్కూల్స్ మాత్రమే శాంక్షన్ చేసినారు. ఏంటి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉంటే పదమూడు వ్యాకన్సీస్ మాత్రమే ఈరోజు మీరు ఫిల్ చే మీరు శాంక్షన్ చేసి రేపు పొద్దున ఇవన్నీ ఎందుకు వచ్చినాయి ఇన్ని వ్యాకన్సీస్? మీరు G O number one one seven రద్దు చేసినారు. ఆ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేసిన దానివల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి. ఈరోజు వెయ్యి చిల్లర మందితో మీరు విఆర్ హై స్కూల్ని తీసుకొచ్చినారు. అక్కడ శాంక్షన్డ్ పోస్టులు లేవు. ఒకవేళ శాంక్షన్డ్ పోస్టులు మీరు తెచ్చినా పక్క నుంచి తీసుకురావాలనుకున్నా కూడా నెల్లూరు కార్పొరేషన్లో ఇంకో స్కూల్ నుంచి తీసుకురావాలన్నా కూడా అక్కడ టీచర్స్ ఉండే పరిస్థితి లేదు. ఈరోజు మన టీచర్స్ పొజిషన్ అంటే చెప్పిన కేఎన్ఆర్ మున్సిపల్ స్కూల్ కానీ తీసుకుంటే ఇరవై తొమ్మిది మంది టీచర్స్ లేరు అక్కడ. మొన్న ఏదో కొంచెం మంది క్లస్టర్ వాళ్ళని తీసుకొచ్చి ఒక నలుగురు నేసినారు, ఇరవై తొమ్మిది మంది. వెంకటేశ్వరపురంలో దగ్గర హై స్కూల్ కనుక తీసుకుంటే పదహారు మంది టీచర్స్ లేరు అక్కడ. అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్లో ఏడు మంది టీచర్స్ లేరు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్లో ఎంతమంది టీచర్స్ లేరో మీకు డేటా ఇస్తా ఉన్నాను. అదేవిధంగా నెల్లూరు సిటీ ప్రైమరీ స్కూల్స్కి తీసుకుంటే సుబేదార్పేటలో ఇద్దరు ఉండాల్సి ఉంటే ఇద్దరు లేరు. మొన్న ఒక క్లస్టర్ టీచర్ని తీసుకొని వచ్చి పెట్టినారు. అదేవిధంగా స్టోనస్పేటలో ఇద్దరు ఉండాల్సి ఉంటే ఇద్దరు లేరు. మొన్న ఒక క్లస్టర్ టీచర్ని తీసుకొని వచ్చి పెట్టినారు. రాయ రాయపాలెం ఇక్కడ ఒక హరిజనవాడ దగ్గర ఇద్దరు టీచర్స్ ఉండాలంటే ఇద్దరు లేరు. ఈ రోజుకి కూడా అక్కడ టీచర్ లేరు. పాత టీచర్ని అక్కడి నుంచి మీరు ట్రా షిఫ్ట్ అతనికి పర్మిషన్ ఇవ్వకుండా బయట పంపించకుండా అక్కడ హోల్డ్ చేసి పెట్టున్నారు. అదేవిధంగా కపాడిపాలెంలో ఇద్దరు రెండు పోస్టులు ఉంటే ఒక్కరు కూడా లేరు అక్కడ. మొన్న ఒక టీచర్ని తీసుకొని వచ్చి టెంపరీగా ఒకరిని పెట్టుకొని ఉన్నారు. అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్ స్కూల్లో కనుక ఒకరిని తీసుకుంటే ఆ ఒక్కరు లేరు. అదేవిధంగా ఆనకట్ట రోడ్డు మీద ఒకరిని తీసుకుంటే ఒకరు లేరు. అదేవిధంగా నెల్లూరు వెస్ట్ ఉర్దూ స్కూల్ తీసుకుంటే ఒకరు ఉండాల్సి ఉంటే ఒకరు లేరు. అదేవిధంగా హరిజనపాలెం ఎంసీపీఎస్లో ఐదు మంది ఉండాల్సి ఉంటే ఒక్కరే ఉన్నారు, నలుగురు లేరు. ఈ విధంగా టోటల్గా మీకు అన్ని స్కూల్స్లో కూడా నెల్లూరులో ఉండే ప్రతి స్కూల్స్లో కూడా వ్యాకన్సీస్ ఉన్నాయి. మరి ఆ శాంక్షన్ పోస్టులు చేయకుండా విఆర్ హై స్కూల్కి వెయ్యి చిల్లర అన్నప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు తెచ్చుకోకుండా కేవలం నేను రంగులేస్తాను, చుట్టూరు ప్లే గ్రౌండ్లు కట్టించేస్తాను, దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే కాదు ఇంటర్నేషనల్ స్కూల్గా నేను దీన్ని తయారు చేస్తానని చెప్తే ఏ ఎవరు నమ్మే పరిస్థితి ఉంటుంది? నేను ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ఇస్తా. నేను మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. నారాయణ సార్ ఏం చెప్తా ఉన్నారు, పదిహేను కోట్లతో నేను ఎన్ ఎన్ఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకొని వచ్చి దాన్ని డెవలప్ చేస్తా ఉన్నాను అన్నారు. సరే, మీరు పదిహేను కోట్లతో విఆర్ హై స్కూల్ని డెవలప్ చేస్తా ఉన్నారు అన్నారు కదా, నేను ఒక డేటా ఇస్తా ఉన్నాను. నెల్లూరులో ప్రైమరీ స్కూల్స్లో సుమారుగా పదహారు ప్రైమరీ స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పదిహేను వందల రూపాయలు ఖర్చు పెడితే ఆర్ఓ సిస్టమ్ రిపేర్ అవుతుంది. ఆ పదిహేను వందల రూపాయలు పెట్టి ఆర్ఓ సిస్టమ్ రిపేర్ చేయించలేక మంచినీళ్ళు కూడా లేక పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని హరిజనపాలెం స్కూల్స్ ఉన్నాయి. నేను నిన్న అడిగాను, ట్యాప్ రిపేర్ వచ్చింది, డబ్బులు లేవు, మేము పిల్లలకు వాటర్ ఇవ్వలేకపోతా ఉన్నామని. ఏ స్కూల్లో రిపేర్ ఉంది, ఎలాంటి రిపేర్ ఉందో కూడా నేను మీకు డేటా ఇస్తా ఉన్నాను. దీన్ని కూడా మీకు సాఫ్ట్ కాపీ కింద ఇస్తా ఉన్నాను. పదిహేను కోట్లతో ఒక స్కూల్ని రన్ చేసేటప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి ఆర్ఓ సిస్టమ్స్ని రిపేర్ చేయలేక వాటికి ట్యాప్స్ కూడా బిగించుకోలేక మీరు ఈరోజు నెల్లూరు ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. విఆర్ హై స్కూల్కి టోటల్గా ఎనభై చిల్లర మంది స్టాఫ్ కావాల్సి ఉంటే కేవలం ఎంతమంది టీచర్స్ వచ్చినారో తెలుసా? అక్కడికి ట్రాన్స్ఫర్స్లో ఆరు మంది ఆరు మంది మాత్రమే అక్కడికి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ మీద వచ్చినారు. ఒక ఐదు మంది క్లస్టర్ టీచర్స్ని తీసుకొని వచ్చి టెంపరీగా అక్కడ పెట్టినారు. ఇంకా ఇరవై ఆరు మందిని ఈ సచివాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళని, వాళ్ళకి ఇప్పుడు దాకా డిప్యుటేషనా లేకపోతే ఎంతకాలం పనిచేయాలా, ఏ ఏ ప్రాసెస్ కూడా లేకుండా ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళు ఏదో బీఈడి క్వాలిఫై అంటున్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఎస్డి ఎస్జిటీలుగా కొంతమందిని పెట్టినారు. అంటే ఒక కొన్ని నామ్స్ ఉంటాయి. ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక ఎడ్యుకేషన్ కాలేజ్ స్కూల్ని రన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్స్ కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ కానీ అవన్నీ కూడా ఒక క్రైటీరియా ఉంటుంది. మీ పాటికి మీరు కొంతమందిని తీసుకొని వచ్చి ఇంటర్వ్యూలు చేసి వీళ్ళని ఓకే వీళ్ళని ఓకే అని చెప్పి ఆ సచివాలయాల్లో ఉండే వాళ్ళకి సుమారుగా ఇరవై ఆరు మందికి మీరు అక్కడ ఇస్తే వాళ్ళకి ఈ రోజుకి కూడా ఆర్డర్స్ లేవు. ఏ ప్రాతిపదికన మీరు వాళ్ళని చెప్పిస్తా ఉన్నారు, ఎంత కాలం చెప్పిస్తా ఉన్నారు, వాడికి ఇష్టం లేకుంటే వెనక్కి వెళ్ళిపోవచ్చా, లేకపోతే ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ పూర్తయ్యేదాకా విఆర్ హై స్కూల్ అనే పని చేయాలా అనే డేటా కూడా వాళ్ళకి తెలియదు. నేను అడిగాను వాళ్ళని, మీరు ఎంతకాలం ఉంటారంటే ఏమో సార్ ఇష్టమైన రోజులు ఉంటామని చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు స్కూల్ని రన్ చేస్తా ఉన్నారు. మీరు నారాయణ నుంచి పద్దెనిమిది మందిని ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టారు. ఎంతకాలం పెడతారు? రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ పోతే కూడా మీరు పెడతారా? నేను ఆ విషయం కూడా చెప్తాను. గతంలో విఆర్ జూనియర్ కాలేజీ అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజీ పెట్టినప్పుడు ఏం జరిగిందో కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మీరు పద్దెనిమిది మంది టీచర్స్ని ఈరోజు అక్కడ పెట్టినారు, ఎంతకాలం పెడతారు? ఇది పద్ధతేనా? ఒక గవర్నమెంట్ స్కూల్ని మనం డెవలప్ చేయాలనుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి టోటల్గా టీచర్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ మొత్తం కూడా మనం ఉంచుకొనే ఆ తర్వాత మనం ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలా. మీరు పులివెందుల మెడికల్ కాలేజీ తీసుకుంటే నైంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయితే ఒక టెన్ పర్సెంట్ స్టాఫ్ లేరని చెప్పి మీరు సుమారుగా వంద మందికి మెడికల్ స్టూడెంట్స్కి మీరు అవకాశం ఉండే పరిస్థితిలో మీరు ఆ కాలేజ్ స్కూల్ కాలేజీని ఎందుకు తీసుకోవాలా? హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదని చెప్పి తీసుకోలేదు కదా. మరి దీనికి సంబంధించి స్టాఫ్ కానీ ఎవ్రీథింగ్ పర్మిషన్స్ కూడా రాకుండానే మీరు ఏ విధంగా ఒక స్కూల్ని రన్ చేయగలిగినారు, ఏ విధంగా స్కూల్ని తీసుకోగలుగుతా ఉన్నారు? ఈ రోజుకి దానికి పరిస్థితి ఏంటి? ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? స్టాఫ్ని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మీరు తెచ్చుకోవాలంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నుంచి ఏ విధంగా మీరు స్టాఫ్ని ప్రొక్యూర్ చేయగలరు? ఇది సాధ్యమయ్యే పనా? ఇది లాంగ్ రన్లో జరుగుతాయా? నెక్స్ట్ ఇంకొక విషయం కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నా. ఇక్కడ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టి చేస్తా ఉన్నాను అన్నారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చినారు? నేను తప్పు పట్టను, నేను తప్పకుండా సంతోషిస్తా. మీరు ఒక్కసారి కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్, ఒకటి రెండు కాదు, నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ని మనం నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాం. ఎంత చక్కగా చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ ఏం పెట్టినారు? ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టినారు. మనం పెట్టలేదా? నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టినారు, మనం పెట్టలేదా? అలానే మనం ఇంకా కూడా ఇంకా ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చినాం, పాల్ ల్యాబ్స్ పెట్టాం, ఆర్ఓ సిస్టమ్స్, వాష్రూమ్స్, వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ డ్యూయల్ డెస్క్లు, గ్రౌండ్స్, నీట్గా పెయింటింగ్స్, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనం అన్ని నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్కి ప్రొవైడ్ చేయలేదా? ఇక్కడ మీరు చేసింది ఏంటి? అవే కదా చేసినారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చి ఇచ్చుకున్నారు, నేనేం కాదనట్లా. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వ్యాన్స్లో ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఇక్కడ సరైనటువంటి స్టాఫ్ను కూడా మీరు పెట్టకుండా మీరు ఏ విధంగా లాంగ్ రన్లో దీన్ని రన్ చేయాలనుకుంటా ఉన్నారు? నలభై ఐదు వేల స్కూల్స్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంతకంటే చక్కగా డెవలప్ చేసుకునిందే. మీరు బీవీఎస్ మున్సిపల్ స్కూల్ చూడండి, అంతా కూడా డెలికేట్ ప్రాసెస్లో కాదు, కంప్లీట్గా కాంక్రీట్గా మీరు ఒక ఏ స్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా అంతా కూడా ఒక స్టాండర్డ్స్ ఉండేలాగా దాన్ని డెవలప్ చేసుకున్నాం. ఇక్కడ ఉండేటివన్నీ కూడా మీరు కనుక చూస్తే అన్నీ కూడా డెలికేట్ ప్రాసెస్లోనే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు మిడ్ డే మీల్స్ కూడా తీసుకోండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చక్కగా మిడ్ డే మీల్స్ ఉంది. ఈ రోజు ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా సరిగ్గా లేదు. మీకు ఒక ఒక పప్పు ఒక అన్నం తప్ప ఇక్కడ సరిగ్గా నేను పోయిన రోజు లేదు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే మిడ్ డే మీల్స్ వాళ్ళకి శాంక్షన్ కాలేదంట. అంటే ఇంతవరకు ఈ స్ట్రెంత్ని వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకోలే, ఈ స్ట్రెంత్కి సంబంధించి పర్మిషన్ రాలా యూడైస్లో యూడైస్లో పెట్టడానికి. అందుకని వాళ్ళకి మిడ్ డే మీల్స్ కూడా శాంక్షన్ కాకపోతే వాళ్ళకి అంత అన్నం అంత కూర పెడతా ఉన్నారే. కానీ చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక చిక్కీ ఇచ్చి ఒక రెండు మూడు రకాల కూరలు పెట్టి అదేవిధంగా వాళ్ళకి రాగి జావ కానీ అన్ని ఎక్సలెంట్ అయినటువంటి ఫుడ్ మెనూ ఇచ్చినారు. ఈరోజు మీరు విఆర్ హై స్కూల్లో చూడండి, మీరు వెళ్ళండి, ఏం చెప్పినారు? మేము పదిహేను కోట్లు మళ్ళీ అది ఇది చెప్పినారు, ఎక్సలెంట్గా ఇస్తామన్నారు. పక్కనుండే మున్సిపల్ స్కూల్స్లో తిన్నంత చక్కగా కూడా మిడ్ డే మీల్స్ ఈరోజు ఇక్కడ తినలేని పరిస్థితి ఉంది. ఏంటి మీరు చక్కగా పెయింట్లు వేసేస్తే ఒక స్కూల్ డెవలప్ అయిపోయినట్ట? సో ఇవన్నీ కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ పర్మిషన్ ఆర్డర్స్ విషయంలో కూడా నేను ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా నేను మీకు విత్ ఎవిడెన్సెస్తో తీసుకున్నాను. ఆ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ద్వారా అందిస్తూ ఉన్నాను. నేను ఇంకో ఇంకోటి చెప్తా ఉన్నాను, ఈ పర్మిషన్కి సంబంధించినటువంటి ఎన్ని హైడ్రామాలు ఉన్నాయన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను కమిషనర్కి ఒక లెటర్ రాశాను, సార్ దాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అని. ఆయన దానికి నాకు ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నా దగ్గర దాన్ని తిట్టిస్తాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తిట్టిస్తారా మీరు? నేనేం అడిగినాను? నేను సిస్టమ్ అడిగినాను. అసలు ఏం చేయ నాకు అక్కడ చూస్తే నాకు కొన్ని పొరపాట్లు కనిపించినాయి. నేను ఒక లెటర్ రాసినాను. లెటర్ రాయడం కూడా తప్ప నేనేమన్నా దాన్ని ఈ రోజుకి ఎవరిదైనా కామెంట్ చేసినానా? ఎక్కడైనా చిన్న మాట అయినా నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను ఈ రోజుకి కూడా నేనేం మాట్లాడదలుచుకోలేదే. ఎందుకంటే సిస్టమ్ బాగుండాలా, వ్యవస్థ బాగుండాలా, పది మంది బాగుండాలా అన్న కోరిక తప్ప ఇంకొకటైతే కాదు. నేను మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రహసనాల్లాగా కనిపిస్తాయి. సిస్టమేటిక్గా చేసుకోవాలి ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది. నారాయణ గారు కమిషనర్కి మే నాలుగో తేదీ కానీ ఒక లెటర్ రాసినారు. ఏమని? విఆర్ హై స్కూల్ని మీరు జేసీ దగ్గర నుంచి హ్యాండ్ అవుట్ చేసి తీసుకోండి, దాన్ని మున్సిపల్ స్కూల్గా రన్ చేస్తామని చెప్పి నాలుగో తేదీ ఒక లెటర్ రాసినారు. అదేవిధంగా ఆయన ఏం చేసినాడు, ఆరో తేదీన జేసీ గారికి లెటర్ రాసినారు. ఆయన ఏం చేశారు, తొమ్మిదో తారీఖున దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా రాసినారు. ఆ లెటర్లో ఏం రాసినారు, V R high school Nellore is hereby handed over to the municipal corporation Nellore to establish and reopen as V R municipal high school అని ఇచ్చినాడు. అంటే నాలుగో తేదీ లెటర్ రాస్తే తొమ్మిదో తేదీ కల్లా ఎలా ఆయన ఒక స్పెషల్ ఆఫీసర్, జాయింట్ కలెక్టర్, దాన్ని తీసుకొని ఆయన మొత్తం ప్రెమిసెస్ అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నానని చెప్పి తొమ్మిదో తారీఖున ఆయన ఒక లెటర్ రాసినాడు. సరే రాస్తే రాసినాడు అనుకుందాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను. నాలుగో తారీఖున నారాయణ గారు లెటర్ రాస్తారు, తొమ్మిదో తారీఖున జేసీ గారు ఇచ్చినారు కదా. నాలుగో తారీఖు కంటే ముందే మూడో తారీఖునే ఈ కమిషనరు కౌన్సిల్ దగ్గర ఈ మున్సిపల్ స్కూల్కి అప్రూవల్కి పెట్టాడు. మూడో తారీఖున నారాయణ గారు లెటర్ రాసింది నాలుగు, జేసీ గారు ఇచ్చింది తొమ్మిది. ఈయన మూడో తారీఖునే మేయర్ దగ్గర కానీ కమిషనర్ అంతా కూడా అప్రూవల్ తీసేసుకున్నాడు. దేనికి? దాంట్లో మున్సిపల్ జూనియర్ కాలేజీ మనం పెట్టబోతా ఉన్నామని. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అదేవిధంగా ఈ నారాయణ గారు నాలుగో తేదీ తొమ్మిదో తేదీ వచ్చింది. నాలుగో తేదీ రెండు గంటలకి ఒక certificate, sanitary certificate, N O C, structural sketch, everything నాలుగో తేదీ ఇచ్చినారు. సరే ఇచ్చుకుంటే ఇచ్చుకున్నారు. ఈ పర్మిషన్ ప్రాసెస్ అంతా జరగకముందే ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖునే ఈ దాంట్లో ఉండేటువంటి విఆర్ హై స్కూల్లో ఉండేటువంటి టోటల్గా డోర్స్, విండోస్, టీక్ వుడ్ ఉంది కదా, దానికి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున, అంటే ఈ ప్రాసెస్ కూడా జరగకముందే దాన్ని ఆక్షన్ వేయాలని చెప్పి ఆయన కమిషనర్ అప్రూవల్ తీసుకున్నాడు. అసలు ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? టోటల్గా మొత్తం అందరి దగ్గర కూడా సై సిగ్నేచర్స్ అయిపోయినాయి. అంటే ఒక నెల ముందే, అంటే ఈ ప్రాసెస్ ప్రారంభం కాక ముందే మొత్తం దాంట్లో ఉండేటువంటి టీక్ వుడ్ అంతా ఆక్షన్ చేయడానికి పర్మిషన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తాయి. నేను మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేంటంటే ఇప్పుడు పదిహేను కోట్లు పెట్టి మేము డెవలప్ చేస్తా ఉన్నామని చెప్పినారు కదా, ఇప్పుడు దాంట్లో బస్సులు పెట్టాలా అని చెప్పి పది బస్సులకి విఆర్ మున్సిపల్ ఫండ్స్ నుంచి ఐదు కోట్లు శాంక్షనింగ్ కోసం అప్రూవల్ తీసుకున్నారు. ఐదు కోట్లు అండి పది బస్సులకి. ఒక బస్సు, మేము కూడా బస్సులు కొంటాం, మ్యాక్సిమం కొంటే ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క బస్సు. కానీ పది బస్సులకి ఐదు కోట్లకి మొత్తం అంతా కూడా అప్రూవల్స్ అయిపోయినాయి. మరి ఈ బస్సులు కొన్నారా? కొనలా. దీన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్క బస్సుని నెలకి లక్షా ఇరవై వేల రూపాయలు పెట్టి నారాయణ గారి స్కూల్లో ఉన్నటువంటి బస్సులను తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకున్నారు. అంటే ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క బస్సుకి లక్షా ఇరవై వేల రూపాయలు రెంట్ నెలకే కడతా ఉన్నారు. పది స్కూల్ పది బస్సుల మీద పన్నెండు లక్షల రూపాయలు కడతా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అయిందో చూడండి. ఒక్క నలభై మంది పిల్లలను తీసుకురావాలంటే నెలకి లక్ష ఇరవై వేల రూపాయల లెక్కన పన్నెండు నెలకి పద్నాలుగు లక్షల నలభై వేలు కడితే ఒక్కొక్క పిల్లోడికి ట్రాన్స్పోర్టేషన్కి ముప్పై ఐదు వేల రూపాయలు మీ బస్సుల కోసం మీరు పే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పిల్లోడికి సంవత్సరానికి ముప్పై ఐదు వేల రూపాయలని మీరైతే సైకిల్ తీసిచ్చుకోవచ్చు, సైకిల్ తీసుకోవచ్చు పిల్లోడికి ఒక్కొక్కరికి. ఒక్క సంవత్సరానికి మనం పెట్టేటువంటి ఖర్చు, దానికి సంబంధించినటువంటి అప్రూవల్ తీసుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత రోజే ఇంకొక ఐదు కోట్లకి కార్పొరేషన్ దగ్గర ముప్పై ఐదు ముప్పై తేదీ ఐదో నెలలో ఐదు కోట్ల రూపాయలని మీరు స్నాక్స్ కోసం మీరు శాంక్షన్ చేయించుకున్నారు.
ఈవినింగ్ స్నాక్స్ కోసం. సో ఇది నేను మీకు కాపీ ఇస్తాను. ఇట్లా ఎవ్రీథింగ్ అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. చేయండి, నేనేం మిమ్మల్ని ఏమి నేనేం తప్పు పట్టట్లా, మీరు ఏదైనా చేయొచ్చు, కానీ ఒక పద్ధతి, ఒక ధర్మం, ఒక ఇన్స్టిట్యూషన్స్ అయిన తర్వాత కొన్ని సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. నేను ఇంకా కూడా మీకు చెప్తా ఉన్నాను చూడండి. విఆర్ కాలేజీలో జాయింట్ కలెక్టర్ గారు ఏ విధంగా ఒక లెటర్ కమిషనర్ రాస్తే ఇమీడియట్గా ఆయన ఎలాంటి అప్రూవల్ లేకుండా ఆయన టోటల్ విఆర్ హై స్కూల్ అంతా సుమారుగా అది నాకు తెలిసి చాలా కాస్ట్లీ ప్రో ప్రాజెక్ట్, వెయ్యి కోట్ల రూపాయలు V R high school projects properties ఉంటాయి. సో దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఒక సింగిల్ లెటర్తో ఎలాంటి అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటిది లేకుండా మీరు హ్యాండ్ ఓవర్ చేసినారు. అసలు ఏంటి జాయింట్ కలెక్టర్ గారు దానికి ఏ విధంగా ఉన్నారు? స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటి నేను చెప్తాను. యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోర్టుకు వెళ్తే ఆ రోజు ఉన్నటువంటి కమిటీని నెల్లూరు కోర్టులో కోర్టు డిస్మిస్ చేసింది. వెంటనే రెండు వేల పదిహేడులో హైకోర్టులో, అంటే సుమారుగా థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసింది. ఇప్పుడు నారాయణ గారు అంటున్నారు కదా వైసీపీ మూసేసింది, వైసీపీ మూసేసిందని. ఎప్పుడు జరిగింది? V R college, V R high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదిహేడు మార్చి ఆరవ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి చెప్పినారు. ఆ రోజు నేను విఆర్ వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత? ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? ఇమీడియట్గా మీరు రెండు వేల పద్దెనిమిది నవంబర్ లోపల, రెండు వేల పద్దెనిమిది జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టినారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేస్తున్నారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? టోటల్గా ప్రాపర్టీని అంతా మున్సిపల్ స్కూల్స్కి, మున్సిపాలిటీకి హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. ఇది సాధ్యమా? మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు కనుక ఉంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీస్ ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు వీఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది. అదేవిధంగా ఎయిడెడ్